గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్ పాటేల్ యూనివర్సిటీ అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా చేసేటట్టు అలా చూస్తున్నా ఈరోజు చాలా బాగున్నావు అంటే చాలా కొత్తగా ఉన్నావు కొత్తగా అంటే ముద్దు వచ్చేలా అవునా అయితే ముద్దు పెట్టుకో ఇక్కడ ఇక్కడే ఇంత మంది ముందా అవును అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి ఎలా ఇంత మంది ముందు నీకు క్లూ ఇస్తా ఏంటి ఇప్పుడు టైం ఎంత 858 ఇంకో 2 నిమిషస్ ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో ఫేస్ చేంజ్ అవడానికి 30 సెకండ్స్ పడుతుంది ఆ టైం లో

తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది ఆ గ్యాప్ లో పెట్టేస్తా అన్నాడు అంత మాట అన్నాడా నువ్వు మామూలుడు కాదురా సరే సరే మీ పాటలు మీరు పాడండి నేను ఆ పక్కలు తింటాలి రేయ్ అది కాదురా తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా కాని కాని వాడికి ఎందుకు చెప్పావు ఆడియన్స్ ఉండాలి కదా అయ్యో నంబర్ ఫోర్ ఇప్పుడే బీరేశాను ఇక మనకి చికెన్ డిన్నర్ ఏ తిన్నారు బాత్రూమ్ పోయేస్తానే సరే ఎప్పుడు ఆ పబ్జి అనా మరే నీకో ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా ఏంటది ఏ జుమాన్జీ అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు అవునా ఏం నీ గడ్డ మీద ఒట్టు గట్టిగా స్కోపిస్తాడు కదా ఏంటి వేసేది వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ తో నా పేక కోసుకుంటా నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా అబ్బో నేను తెచ్చి పెడతా గానే ముందు అక్కడ చూడు చూస్తా

ఎవడ్రా పవర్ ఆన్ చేసింది సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా బ్లేడ్ తో కోసుకుంటావా ఏంటి కోసుకునేది ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్ని అంటుంటాం కోసుకుంటావా ఏంటి అది నా పేరు సారీబెట్టు నెంబర్ ఫోర్ ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది ఫిష్ డిన్నర్ రెడీయా నంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ ఆల్రెడీ ఓ మై పబ్జీ ఓహ్ ఐ హు స్టార్ట్ న్యూ గేమ్ ఆహ్ ఐ థింక్ ఇక్కడ వాస్తు బాలేదనుకుంటా వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను నెంబర్ ఫోర్ నెంబర్ టూ ఉన్నావా నెంబర్ టూ నంబర్ టూ వెల్ ఆర్డ్ యూ ఐమ్ కమింగ్ రేయ్ నిజంగానే పెట్టేసి వెంటరా రేయ్ అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటావురా నువ్వు మామూలువి కాదురా మావిలోడురా సురేంద్ర సార్ మన ఫస్ట్ లుక్ పోస్టర్ ఏర్పాట్లు ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా అవుతున్నాయి సార్ శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళు ఉండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్ హాయ్ సార్ రా సిద్ధు కూర్చో ఏంటి ఎలా ఉన్నావు బాగున్నాను సార్ సార్ ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్ ఓకే సిద్ధు మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేం కొంటాం మేం కొంటాం అని అడుగుతున్నారు బట్ నేను అమ్మదలుచుకోలేదు ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా ఫోన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి తప్పకుండా సార్ మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్ నెక్స్ట్ వీక్ చేసేద్దాం మా సురేందర్ ఫస్ట్ లుక్ పంపిస్తాడు అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం ఓకే సార్ ఇంక నేను బయలుదేరతాను ఉంటాను సార్ గుడ్ లక్ థాంక్యూ సర్ హా చాలా సంతోషం అండి యూ హలో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఐ ఎట్ దేశినమే వచ్చిందిరా టికెట్లు బుక్ మూవీ బాగుంది హ బాగుంది అయినా నా ముల్లపల్లి సినిమా మాత్రం చాలా బాగుంది అయితే సినిమా చాలా బాగుంది హిట్ చేయండి సూపర్ ఉంది చింపేశాడు చాలా బాగుంది నైస్ అబ్బబ్బబ్బబ్బా అయోధ్య లాంటి సినిమా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ మీకు అర్థం అవుతుందా ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు చాలా బాగుందంట అన్ని ఏరియాలు ఆంధ్రానే కదండి సీడెట్ నైజా మూడు ఏరియాలు సూపర్ అంట టోటల్ గా ఈ చిత్రం చాలా బాగుంది అద్భుతంగా అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు అదే సినిమా అనుకోండి చంపేసి సినిమా సార్ చెప్పండి సార్ సార్ మీరు చెప్తుంది నిజమేనా నేను ఇప్పుడే వస్తున్నాను సార్ చాలా గొప్ప సూసైడ్ చేసుకున్నారు సిద్ధు సూసైడా ఎందుకు సార్ సినిమా రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ పైరసీ పైనసి బయటకొచ్చేసింది ఇప్పటివరకు కనీసం యాభై లక్షల మంది డౌన్లోడ్ చేసుకొని ఉంటారు ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి పైగా అయోధ్య సినిమా కోసం ఆయన రెండు వందల కోట్లు అప్పు చేశారు సిద్ధు అప్పుల వాళ్ళు ఫోన్లు పైన ఫోన్లు చేశారు అప్పులు ఎలా తీర్చాలో తెలియక సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు మనం పోయిన మన సినిమా ఎప్పుడు బ్రతికే ఉండాలి నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను సినిమాలు తీస్తూనే పోతాను పదరా పదరా అందరు అంత మంచి మనిషి ఇంత సడన్ గా చనిపోవడం ఏంట్రా సినిమా మంచి హిట్ అయింది అంతా బానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరస్ ఏంట్రా అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి ఆయన బతికేవాడు కదరా అంతేరా మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పరిశీచి చేస్తారా ఈ ఒక్క సినిమానే కాదురా ఇంతకు ముందు అత్తరండికి దారి గీతా గోవిందం టాక్ చేస్తాను చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బానే ఉన్నారు కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలని వెళితుండేది కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు బాధపడకండి మేడం ఆయన లేకున్నా ఆయన సినిమాలు ఇంకా బతికే ఉన్నాయి మా ఆయన చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు పదేళ్ల వయసు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లు ఇచ్చే పని చేసేవారు ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసి రావు నేను ఎంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు మూడు వందల యాభై కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను కథ నచ్చింది ఖచ్చితంగా ఆడొద్దని అప్పు చేసి మరీ తీశారు రిలీజ్కు ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం ఎందుకు ఇలా టెన్షన్ పడటం అని అడిగాను సినిమా తీయడం ఒక అదృష్టం అది అందరికీ రాదు అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు కానీ చివరికి తీసుకున్నాడు బాబు హలో చెప్పరా ఆ సైబర్ టీం వాళ్ళ కాంటాక్ట్ దొరికింది వాళ్ళకి కాల్ చేశాను రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు సరే వెళ్ళి కలుద్దాం సార్ నా పేరు సిద్ధు నేను హెచ్ఎంటీవీలో జర్నలిస్ట్ని వీళ్ళు నా టీం మొన్న అయోధ్య సినిమా పైరసీ అయి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది యా నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ఓకే చెప్పండి అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్ ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా ఇది చాలా రకాలుగా జరుగుతుంది ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకొని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు శాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటికి తీస్తున్నారు ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయాలమ్మా బ్లాక్ చేయొచ్చు కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమిన్ని యాక్టివేట్ చేస్తున్నారు దీనివల్ల వాళ్ళకేంటి లాభం లక్షల్లో సంపాదిస్తారు ఎలా సార్ ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా వ్యూస్ ద్వారా డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు దీన్ని కంట్రోల్ చేయలేమా మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ పైరసీని సిస్టమ్ కు పట్టిన వైరస్ లాగా బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకొకటి ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట ఇలా ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసి వాళ్ళ లైఫ్ చేసేస్తున్నారు ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది ఓకే ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని షూర్ ఎనీ టైం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలేపారు మనం ఎలా ఆపుతాంరా సంకల్పంతో రావణాసురుడు సీత ఎత్తుకెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడు హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరీ సీతను తెచ్చుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు రాముడు ఆయన హనుమంతుడా ఏదైనా కావచ్చు యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్లాల్సిందే ఒక పని చేద్దామా ఏంటి పైరసీ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో అలాగంత టాలెంట్ ఉంటే నిన్నెందుకు ఫాలో అవుతారు ఆపుతావా నా ఫాలోవర్స్ లో టూ థౌజండ్ పైగా డాక్టర్స్ ట్వంటీ థౌజండ్ పైగా ఇంజనీర్స్ థర్టీ థౌజండ్ పైగా ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా అబ్బో ఆర్మీ ఉందిగా ఇప్పుడు అవన్నీ కాకుండా దీని ఎలా ఆపాలో ఆలోచిద్దాం ఓకే నువ్వు ట్రై చెయ్యి నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను థ్యాంక్ యూ పదండి ఇక్కడ నుంచి నీ పోస్టులతో జనాలు సాగు కొడతావుగా ఎవరో చెప్పుకో సృజన తిన్నావారా ఎవరా సృజన ఆ ఉందిలే నిన్ను ఎవరు లేరు నేను ఊరికి నేనాను ఏంటి రూమ్ లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా అది సరే గాని నీ నాలుగు రోజుల డేట్స్ నాకు కావాలి మా సిస్టర్ కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేసాక

అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా అన్నీ ఎక్కువే చూస్తారుగా ఇక్కడ బాత్రూమ్ ఎక్కడ ప్రకృతి పిలుస్తుంది అటు ఏటి పక్కకైనా పరిగెడతారు మా అమ్మ మా నాన్న నమస్తే నమస్కారం ఓం నమ శివాయ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిర బేకి దేవర తంబాకు బేకా మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మా అన్న మా వదిన హలో హాయ్ ఇదేంటి ఏలేనా ఉన్నాడు ఇది కన్నం ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా ఎవరికి వాళ్ళ పిల్లలు ఏంటిది అంటారండి ఇల్లు వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలో వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్సే వాడతారు ఆ సెంచరీ పదండి పదండి ఇంట్లో పదండి